Hi hello, welcome back to our channel Sneha sweet home. ఈరోజు వచ్చేసి తలకాయ కర్రీ అనేది కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈజీగా తలకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మేక తలకాయని ఒక తలకాయని మొత్తంగా కొట్టించి ముక్కలుగా కట్ చేసి ఫ్రెష్గా తీసుకొచ్చిన తలకాయ మాంసం అన్నమాట. ఇందులో వచ్చేసి ఫస్ట్ స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న మాంసం ఉంది కదండి, అది మొత్తంగా వేసుకొని ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని బాగా వాటర్ అంతా పోయేంత వరకు 10 to 15 minutes వరకు సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలా మగ్గితే ఏంటంటే ఇలా బాగా వేగి వాటర్ అంతా పోవడం వల్ల ముక్క అనేది బాగా ఉడుకుతుంది అనమాట నీట్గా. ఇలా కలుపుకొని మూత పెట్టేసి 10 to 15 minutes వరకు ఉంచితే చూసారా వాటర్ అంతా పోయింది. ఇప్పుడు అది తీసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మళ్ళీ అదే కుక్కర్లో 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులో ఒక బిర్యానీ ఆకు, జాపత్రి, కొద్దిగా షాజీరా వేసుకొని తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయలని, 2 మీడియం సైజు టమాటాలని, 4 పచ్చిమిర్చిని చీలికల్లా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న మాంసంని అందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో వచ్చేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్ల కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, 2 టీ స్పూన్ల మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మాంసం ఎంతవరకు అయితే ఉందో అంత వాటర్ వేసుకొని 7 to 8 whistles పెట్టించాలన్నమాట. మనం తెచ్చుకునే తలకాయని బట్టి ఉంటుంది. తలకాయ అనేది లేతగా ఉంటే 5 విజిల్స్ సరిపోతుంది. అదే కొద్దిగా ముదరగా ఉంటే ఇలా 7 to 8 whistles పడతాయి అన్నమాట. 7 to 8 whistles పడతాయి. ఈ కుక్కర్ పెట్టేసుకొని విజిల్ కొట్టించుకోవాలి. విజిల్ అయిపోయిన తర్వాత మాంసం అనేది రెడీ అయిపోతుంది అన్నమాట.
దీని తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకొని దాన్ని జ్యూస్ చేసి ఇందులో వేసుకుంటాం. ఇలా వేసుకొని కొద్దిగా బాగా మరిగిన తర్వాత దీనికి తిరగపోపు పెడితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక ఎండుమిర్చి, 2 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించి ఇందులో వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching. Don't forget to subscribe.